మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నా గొడుగు తీసుకో బ్రదర్, మనం ఎంత ఇచ్చా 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 ఉంది. పూర్తిగా టచ్ కావాలి, అటు చివర ఇటు చివర గమనించుకోవాలి. నీళ్లు డబ్బాలతో పోసుకోండి అయ్యా, జాగ్రత్త.
అన్నదరన్నా బాగున్నా.
శ్రీ దుర్గామాత ఆశీస్సులతో తలారి మాధవరాయుడు గారు, పెద్ద వెంతుల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. ఎం అక్షరారెడ్డి గారు, అనంగ్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. పటేలా రావాలా?
ఖాదర్ రా పోబాకంటాను. ఖాదర్ వచ్చినాడు.
ఆశామాషి గారు వెనకాల మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఈవేళ అరవై వేల రూపాయల కట్ట కట్ట కని విని ఎరుగని రీతిలో పన్నెండు బహుమతులు ఏర్పాటు చేశారండి. వచ్చే సంవత్సరానికి కూడా దాతలు ఎవరైనా కూడా ఉంటే ముందుగా వచ్చి మీ పేర్లు తెలియజేయచ్చు ఇక్కడికి వచ్చి.
ఖాదర్ అన్నా, ఖాదర్.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. తలారి మాధవరాయుడు గారు, పెద్ద వెంతుల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కెవ్వ కేక. వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి ఇదే కాశిరెడ్డి నాయన స్వామి ముప్పైవ వార్షికోత్సవానికి ముందే మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు తెలియజేస్తున్నారండి. వచ్చే సంవత్సరానికి నల్లగొండ బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు వచ్చే సంవత్సరానికి దాత కూడా ముందుకొచ్చాడు. ఇంకా ఎవరైనా కూడా ఉంటే దాతలు మీ పేర్లు తెలియజేయచ్చు. ఆశామాషి గారు ఇవాళ కనకపోడి రేగుతుంది. ఇంకా పూర్తిగా టచ్ కావాలి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి. పటేలా చిరుత గిత్త, దేశముదురు గిత్త మంచి పోటీనిస్తాయి జతలు. ఈవేళ పాల్గొన్నటువంటి ఇరవై జతలు కూడా హెవీ కాంపిటీషన్, ఆషామాషి కాదు. ఎలా అనా సౌండ్ సిస్టమ్ వారికి కూడా మరొక్కసారి తెలియజేస్తున్నాం, సాయంత్రానికి లైటింగ్ కావాలా, ఒక ఆరు లైట్లు అయితే సరిపోతాయి. ప్లీజ్ మీరు కూడా అందుబాటులో ఉండాలి, ముందే తెచ్చుకోండి. ఎందుకంటే ఈ కాలం పొద్దు ఎక్కువ పోతుంది, నాలుగు గంటలకే పొద్దు పోతుంది చూడు. లైటింగ్ కావాలి మాకు, ఒక ఆరు లైట్లు తెప్పించండి. లైవ్ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారండి. బుల్ రేసింగ్ క్లబ్ అని ఒక లైవ్ కార్యక్రమం, మహేష్ ఒంగోలు బుల్స్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది, మిథున్ ఒంగోలు బుల్స్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది, చింటూ ఒంగోలు బుల్స్, విన్నీ ఒంగోలు బుల్స్ అని ఒక లైవ్ కార్యక్రమం ఉంది, అయాన్ ఒంగోలు బుల్స్ లైవ్ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారండి. ఆ నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తలారి మాధవరాయుడు గారు, పెద్దబెంతుల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నేను సెల్లు పడతాను, చెయ్యి సెల్లు
కేకలయ్యాల విజులు కొట్టాలా రైతు సోదరులారా?
నువ్వు నా నానుకో నువ్వు సార్.
మీ నుంచి విజుల్లో కేకల చప్పట్లు రావాలి, ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. ఆ కేక కేక కెవ్వు కేక. రెండవ జత వారు రాయవరం వారి రెండయ్యా లేదు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ మిత్రమా. కరెంట్ లేదు, ఛార్జింగ్ పెట్టాలా ఫుల్గా భాషాబాయ్, ఛార్జింగ్ పెట్టనే. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తలారి మాధవరాయలు గారు, పెద్దవింతుల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కానీ అలా లేట్ చేయొద్దు, రెండవ జత వారు కనపరాట్లేగా. ఏమయ్యా లే కాదర్ బుల్స్ లవర్ ఇంకొక లైవ్ కార్యక్రమం కూడా వచ్చింది. మట్టగా లైవ్లు కూడా ఆరో ఏడు ఉన్నాయి ఇప్పుడు. ఎవ్వో కేక పోరాటం చేయాలి మిత్రమా.
అరవింద్ అన్నకి లోపలికి రాపా. కమిటీ పెద్దలు ఏంది బయట బయట తిరుగుతుంటే ఎట్లా చూసుకోవాలా మీరు ఎద్దులను. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తల మీద పడద్దు, చేతులు తీయండి, తల మీద దూరం పోండి.
ఈ రోజు మా ఒక వైట్ చొక్కా, తెల్ల పంచ, పట్టు పంచ ఏంది మామ నువ్వు? ఏంటికి ఎప్పుడు అది అదేనా ఏంది ఇది? కమిటీ నెంబరు నువ్వు ఈ రోజు తెల్ల చొక్కా పోయకూడదు.
ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం వారయ్యా. ఏం పటేలా ఎక్కడ కట్టేసుకున్నారు పా, రండి. ఓకే రైట్, చూడలేదులే, ఏమనుకోవద్దు. ఐదు నిమిషాలు ఉండగా రావాలా పటేలా, ఏమనుకోవద్దు. వాతావరణ విషయం గుర్తులో పెట్టుకోండి. నా అవుటర్స్ బయటికి పంపించేయండి అన్న. లైవ్ లేనకలు ఎవరున్నా కూడా బయటికి దోసేయండి, ఏమనుకోవద్దు, బయటికి పంపించాలా. జనాలు ఎక్కువైతారు, కోర్టు పొడవు రెండు వందలే కాబట్టి జనాలు ఎక్కువ కనిపిస్తారు చూడు. ఇంటికి పంపించండి, బయటికి పంపించండి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తలారి మాధవరాయుడు గారు పెద్ద వ్యక్తుల వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జత పోటీకి రెడీగా ఉన్నారు. మూడవ జత వారు వద్దిపోగు జయన్న గారు, తెల్లపాడు గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా వారయ్య. మీ జతను పోటీకి రెడీ చేసుకోవాలి. కాడి వదలక ముందే పది నిమిషాల ముందు వచ్చి కాడి కట్టుకునే తప్పులేదు, ఎందుకంటే వాతావరణ విషయం గుర్తులో పెట్టుకోండి. పోరాటం చేయాలా? కెవ్వో కేక, కెవ్వో కేక.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అలాగే ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి శాశ్వత విరాళంగా బండ బహుకరిస్తున్నటువంటి గౌరవనీయులు దాదం అనంతరావు గారు, వారి సతీమణి దాదం లక్ష్మీదేవి గారు, వారి కుమారుడైనటువంటి దాదం పవన్ కళ్యాణ్ రావు గారు, గౌరవ డంకన్పల్లి వారికి కూడా మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం గౌరవనీయులకు. మన కాజీపేట మండలం ఎక్కడ పోటీలు జరిగినా కూడా ఆ యొక్క రాతిదూలాలను కూడా కార్యక్రమాలకు శాశ్వత విరాళంగా అందజేస్తున్నారు దాదం అనంతరావు గారు. డంకన్పల్లి వారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలండి. ఆ ఉలగం పచ్చడి తెచ్చినట్టే నీ బుద్ధు. ఆ అద్దనే సామికాడ కూడా ఫుల్గా పెట్టారు. తొమ్మిదవ రౌండ్ తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మంచి కాంపిటీషన్ చేస్తారండి ఈవేళ పాల్గొన్నటువంటి చివరి ఇరవై. ఏ తిరిగినాక నీళ్ళు పోయాక ఏ అత్తగా చెప్పింది ఏ చల్లగున్నా కూడా మీరు ట్యాంకర్ దగ్గర పెడితే పైగడిగెట్టుకున్నారు కోర్టులోనే. డబ్బాలతోనే పోసుకోవాలి, లీటర్ డబ్బాలతో. బయటికి వెళ్ళినప్పుడే తిరిగినట్టు పోయొద్దు ప్లీజ్. ఒక పక్క మాత్రమే నీళ్ళు పోసుకోండి, అటు చివర మాత్రమే, ఎండింగ్ పక్క మాత్రమే. అబ్బా సమ్మగుంటది ఇప్పుడు చలికి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. అలాగే వచ్చే రెండవ జతను గౌరవనీయులు ఆ యొక్క రెండవ బహుమతిగా యాభై వేల రూపాయల మొత్తాన్ని ఈ కార్యక్రమానికి అందజేస్తున్నటువంటి శ్రీ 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 కాశీనాయన దేవస్థానం కమిటీ వారి తరపున కూడా కమిటీ పెద్దలు రెండవ జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా కమిటీ పెద్దలను ఆహ్వానిస్తున్నామండి. గౌరవనీయులు వీరయ్య గారు, చిన్నప్పి గారు వచ్చే రెండవ జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా వారు ఎక్కడున్నా కూడా రెడీగా కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గంగిరెడ్డి గారు వారు కూడా రావాలి. జడ గంగిరెడ్డి గారు. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
బయలుదేరి రావాలి. రెండవ జత వారు లేట్ చేయొద్దు. మూడవ జత వారు పోటీకి రెడీ చేసుకోవాలి. ఆ! ట్రాక్టర్ డ్రైవర్ రెడీగా ఉండాలయ్యా ప్లీజ్, వారు ఎక్కడున్నా కూడా. ఆ! చెవ్వు కేక పెట్టాలా ఛార్జింగ్ ఆశామాషి కాదయ్యా. వెనకాలన్నారు మంచి మంచి మహానుభావులు. గ్యారంటీ లేదు. ఇవాళ అరవై వేల రూపాయల కట్ట కట్ట. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తలారి మాధవరాయలు గారు, పెద్ద వింతుల్ల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ రోజు మామూలుగా ఉండదు ఎలక్షన్ల కౌంటింగ్. చివరి జత వరకు కూడా హోరా హోరీ. ఆ! బసవా బాహుబలి కట్టప్ప రసం సాంబార్లు బయటపడతాయి. ఆ! కమిటీ వాళ్ళు కూడా లైన్ల దగ్గర ఉండాలి ప్లీజ్. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పటేలా రండయ్యా, మంచి పోటీనిచ్చే జతలు. ఎలక్షన్ల కౌంటింగ్ కూడా ఉండదు ఇంకెక్కడి నుంచి. ఇరవైవ జత అయిపోయేదాకా తగ్గేదేలేని ఎవ ఈరోజు పందెం జరిపే జరిపేదే అని చెప్పి కమిటీ వాళ్ళు, అనంతరావు గారు, నిగినేని అరవిందనాయుడు గారు. ఆ సమయం ఐదు నిమిషాలు ఉన్నది ఇంకా. ఆ కెవ్వ కేక. లైన్లు చూసుకోండి, కమిటీ వారిదే బాధ్యత. లైన్ టచ్ అయిందో లేదో మీరు చూసుకోవాలి, జాగ్రత్త. టచ్ అయిన తర్వాత మాత్రమే రాడు తీయాలి.
మామా మాట్లాడు, మనుషులతో కొంచెం మాట్లాడు.
పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
టిఫిన్ చేసినావా? టిఫిన్
మంచి కాంపిటీషన్ జతలున్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా.
ఇంటికాడ చేసా, ఇప్పుడే వచ్చింది మధ్యాహ్నం.
మధ్యాహ్నం రా, అలా లైక్ ఇస్తాను. భోజనం చేస్తాను.
సరే ఆడికి పోతాం ఈయన అంటారు.
ఏ చొక్కా చొక్కా కొత్తది, పంటు పచ్చ వేసి తిరగాల.
ఏంటి మామ ఏం మనకెందుకు మామ ఈ బురద అవుతుంది.
బుర్ర.
ఆ సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. కానీ గ్యారంటీ లేదు, ఇలా ఇరవైవ జత అయిపోయేదాకా ఏ జత ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో. ఆ కని విని ఎరుగని రీతిలో ఈ యొక్క పత్తూరు గ్రామంలో నిర్వహించే బండలాగుడు పోటీలకు పన్నెండు బహుమతులు ఏర్పాటు చేశారండి.
ఇంకా వాన పడినా రోడ్డు మీద జరపాలన్నారు.
లాస్ట్కు కోటే రెడీ ఉంది
పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అంతే.
రావాలా కట్టాలా కాడి లేట్ చేయొద్దు. బండ పాయింట్లకు వచ్చేలేపు ఏ జత అయినా సరే కాడి కట్టుకొని రెడీగా ఉండాలి చెప్తున్నా. లేట్ అయింది అయింది చెప్పొద్దు. ఇక్కడ వాతావరణ విషయం గుర్తులో పెట్టుకోని మిత్రమా. ఆ సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ పదహారవ రౌండ్ అండి. కేకలేయాలి, విజులు కొట్టాలా రైతు సోదరులారా? మీ నుంచి విజుల్లో కేకలు రావాలి, ఆ జత చివరికి వెళ్ళిపోతాయి. పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తలారి మాధవరాయుడు గారు, పెద్ద వింతుల్ల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తట్టుకోదు కోర్టు, జారుడు కోర్టు,
ఆ కేకలయ్యాల, విజిల్లు కొట్టాలా, రైతుల ఉత్తేజపరచాలా?
అందుకే ఈయనే పెట్టండి అని ఎద్దలోళ్ళు.
చేతులు తగలద్దు. ఏమది సమయం మీకు ఏడు రెండు నిమిషాలు ఉన్నది. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కోట ఇది కాదు ముందు
అది కోర్టు, పాత కోర్టు. ఆడ ఏడ జరుగుతుంది, ఆడ జరగదు.
అదే కానీ ఇక్కడ
ఆ వచ్చే రౌండ్ పద్దెనిమిదవ రౌండ్ కేకలు విజిల్లు రావాలా, చప్పట్లు కొట్టాలా? మీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్లు మిత్రమా. సమయము లేదు మిత్రమా. ఆ మీకు సమయము ఆఖరి ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది. పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అరవిందన్న కర్ర టేపు టేపు ఎవరి కాడుంది? కర్ర తీసుకురా. టేప్ ఇది ఎవరికి ఇచ్చినావు టేపు? రమ్మని రమ్మని. సమయం ముప్పై సెకండ్లు. చేతులు తగలద్దు. ఏమది? సమయం ఇరవై సెకండ్లు. ఓ చేతులు తగలద్దని చెప్పినా చూడు. పది సెకండ్లు. ట్రాక్టర్ రావాలి, బండ పాటలు పెట్టుకోండి. ఓ సున్నం భయమన మంచి నమ్మను. ఏం చేస్తాం? మొదటి జత అయినటువంటి శ్రీ దుర్గామాత ఆశీస్సులతో తలారి మాధవరాయుడు గారు, పెద్ద వెంతుల్ల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము మూడు వేల ఎనిమిది వందల అడుగులు, అనగా పంతొమ్మిది రౌండ్లు పూర్తిగా లాగి మొదటి జతగా వచ్చి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నా ట్రాక్టరు సెంటర్లోనే రానినా.